ఉండండి, అలా నుంచోండి,
ఆయన దండతో ఉండగా మేము కూడా పక్కన ఉండాలి.
Happy birthday sir.
అలా నుంచోండి, నుంచోండి,
Happy birthday, wish you happy birthday sir. అందరూ అనండి హ్యాపీ బర్త్డే టు you చెప్పండి అందరూ ఒకసారి.
ఎలా నుంచోండి, ఎలా నుంచోండి. అని ఎలా చూడు,
ఆగండి బాబు, ఉండండి. మా ముందు
తీస్తాను. ఓకే,
రైట్
నాకు పడుతుంది.
తీస్తాను.
సార్, మీరు కూడా ఎలా వచ్చారు సార్? ఒకసారి ఇలా ఇలా రండి, ఇలా ఇలా రండి,
తలుపేసిన అందరూ వెళ్ళిపోయారేమో అనుకున్నాను.
తల తీసి ఉంటాను.
మీరు అడ్డు వచ్చారు.
మీరు రావాలి.
ఏంటి ఇగో ఇద్దరు ఇంకా
రండి, ఇలా వచ్చాను సార్.
ఉండండి, ఒక ఫోటో అండి, ఫోటో అండి.
ఓకే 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 ఓకే.
వస్తావా నువ్వు? నాకు నేను
ఇలా వచ్చాను.
ఓకే,
రైట్.
తీనా నేను చేస్తాను. మీరు ఫోన్ ఇచ్చేయండి, నుంచోండి.
దా బాబు సీను, ఇంకా సీను నేను చూసుకుని వెళ్ళిపోతాను.
నేనా?
ఇంకా తల తీసారా?
అదే నేను అందుకే తల తలుపు తీసేద్దాం మంచిది.
తల తీసేయండి బాబు, ఎవరిని వస్తే తెలియదు వెళ్ళిపోతారు. ఎక్కించండి సుబ్బారావు, బాగోదు. అందరిది కూడా తీయి.
కోట్ మాత్రం అదిరిపోతుంది,
తీనా?
ఏ?
డ్రెస్ మాత్రం అదిరిపోతుంది.
చాలా బాగుంది గురుగారు.
మీరు ఊరుకోండి. ట్రై వేసినప్పుడే పెట్టేసేది ఫోటో.
అవును
కూర్చో. లాక్ పడిపోయింది రా.
Many more happy birthday sir.
మరి మీ బ్రదర్ లేరుగా?
లేదు లేదు, నేను మళ్ళీ వస్తాను వస్తాను.
నాని రమ్మ.
అలాంటి
నాని అయ్యి అయ్యి అన్ని ఇలా వచ్చమంటారా? ఏంటో ఇలాగే ఇలాగ వచ్చినా అలా వచ్చినా ఒకటే లేదు.
ఎలా నుంచో సాయి నుంచి వెళ్ళి, సాయి నుంచో.
దారా సాయి.
హాస్పిటల్కి మూడు సేవలు చేశాడు. ఏమండి హాస్పిటల్ సేవకుడు. ఇదిగో, ఇదిగో కేక్ తీసుకో, ఈ చాక్లెట్.
కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
నేను ఎక్కడ
ఇక్కడ ఉండాలి కదా.
అలాగే మీరు
ఏమండి ఈసారి ఏంటి కూర్చోమ్మా. ఇగో బాబు, ఈవిడ మా సీతారామ మండల అధ్యక్షురాలు. ఇప్పుడు నాకు ఎవరన్నా శాలువా తెస్తే ఈ మాజీ మండల అధ్యక్షుడు ఇంకో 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 శాలువా వేసి ఈయన బాగా మండలం ఎలక్షన్ బాగా చేసినందుకు నూతనంగా వచ్చిన వాళ్ళకు దాన్ని వేద్దాం,
అలాగే.
నాకు వెయ్యొద్దు.
అయ్యో
కూర్చో, మళ్ళీ కూర్చో.
మీరు రికార్డ్ చేయకండి సార్, ప్లీజ్ ప్లీజ్. దయ్యుంచి దయ్యుంచి బాబు సుబ్బారావు స్వీట్ మెమరీస్ అండి.
ఏ
వారు
పండగ బాగా పెరిగిపోయింది.
కంగారు నీకు ఆ సుబ్బారావుకి సరిపోయింది.
నేను చేస్తాను. నెక్స్ట్ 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 ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. నువ్వు ప్రశాంతంగా సపరేట్గా
కంగారు వేస్తే రెండు సార్లు వచ్చిందండి.
వద్దామా, నేను వేస్తాను మీకు కండువా.
పెట్టారా?
అలా కదా.
రండమ్మా వెంకటలక్ష్మి బావగారు రండి.
రండి, పట్టు పట్టుకోండి అమ్మా, అలాగా సార్ పట్టుకోండి అమ్మా, బాబు వెళ్ళండి వెళ్ళండి,
దామ్మా, దా సుబ్బారావు
ఎలా చూడండి, ఎలా చూడండి,
అందరూ పట్టుకోండి అక్కడ.
ఎలా చూడండి గురుగారు,
రండి.
దా జయరామ్.
ఎలా చూడండి,
జయరామ్ గారు
ఎలా
వెళ్ళండి సార్.
ఇక్కడ అమ్మాజీ నువ్వు రావచ్చు
తమ్మాజీ గారు నెక్స్ట్ వేస్తారండి సపరేట్గా.
కాదు, బీసీలు మహిళా అధ్యక్షులు ఇచ్చాను రా, జిల్లాలో ఎవడో ఇవ్వలేదు.
ఉన్న ఒక్క నిమిషం రా డాడీ.
ఆయన ఎప్పుడైనా వచ్చానండి.
కొంచెం మనకి ఆయనే కదా
టీలు వస్తున్నట్టున్నారు.
ఏంటి ఎటు చూడండి, ఉన్న వాళ్ళకి ఇచ్చేయమ్మా కాదు
ఉన్న వాళ్ళకి ఇచ్చి, ఉన్న వాళ్ళకి ఇచ్చేలాగా
ఇగో మీకు దండ కూడా తెచ్చారండి, ఆగండి. దండ వేసింది కట్ చేయలేంట్రా,
ఆయన
వీడియో.
దండ ఆల్రెడీ ఇందాక వేసాం
అలా కదమ్మా.
పర్లేదు, ఇంకో దండ వేయమని లేండి.
బాబు, కొంచెం ముడే దాన్ని ముడే మరి.
తమ్మాజీ గారు మీరు వెళ్ళండి ఇప్పుడు బాగుంటుంది,
రండి
మేడం మేడం
మీరు వెళ్ళి దండేయండి.
నువ్వు రానా?
నువ్వు రా బాబు, ఆయన చాలా డబ్బున్నాయన బాబు.
వీడియో తీయండి. తమ్మాజీ గారు మామూలుగా లేదు, వీడియో తీయండి.
బీసీలో పెద్ద నాయకుడు ఈయనే.
అప్పుడు కూడా అందరూ గట్టిగా
వీడియో చేస్తుంది, వీడియో చేస్తుంది.
అదే
Thank you thank you thank you thank you. అలాగే thank you.
రైట్, అలా పట్టుకోండి. రైట్,
కేక్ కట్ చేయండి.
మీరు కట్టేయండి సార్.
అమ్మా
ఏంటండి పక్కన
దండ
దండల పక్కన పక్కన పక్కన.
దా దా ఎలా వచ్చే Babu
Happy birthday to you,
happy birthday to you,
దా బాబు.
happy birthday,
happy birthday to you, happy birthday to you Chowdary గారు,
happy birthday to Veeranna Chowdary గారు.
ఎక్కువ మంది పెట్టకండి.
happy birthday to you, happy birthday, God bless you.
God bless you to you.
ఇంకా ఒకలే, ఇంకా అందరూ పెట్టద్దు.
May the God bless you you.
Sir.
Shatamanam Bhavati శతాయు శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ఎవరిని అధ్యక్షులు చేస్తున్నాను?
నిన్ను నూరేళ్ళు ఆయు ఆరోగ్యశ్రమలతో సంతోషంగా నవ్వుతూ నవ్విస్తూ ఇలాగా ఉత్సాహంగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా చూడాలని భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి,
శుభకన్నా శ్యామల గేమ్ చేంజర్.
ఆగండి ఆగండి.
సంపద ఇచ్చి, శక్తి ఇచ్చి
సుబ్బారావు గారికి పెడతాను
అభివృద్ధిలో తీసుకురావాలని
ఇది సంక్రాంతి స్వీట్,
పెడతాను పెడతాను సార్.
కోరుకుంటూ
ఆయన ఆయన
సంక్రాంతి స్వీట్.
ఎలమ కేసరి
ఆయనకి లేట్గా పెడితే కంగారు పడుతున్నాడు.
అమ్మ టీలు తీసుకోండి. అది కేక్ కేక్ పెడదాం తర్వాత.
మంచి మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ పుట్టినరోజు
ఆయన ఆరోగ్యంతో
నేను నేను పెడతాను నేను పెడతాను నేను పెడతానమ్మా, వద్దమ్మా ప్లీజ్, నాకు
శుభాకాంక్షలు సార్.
టీ తీసుకో.
ఏం అనుకోవద్దు. మళ్ళీ నా ఆరోగ్యం ఉంచండి మీరు,
అనే తమ్మాజీ కదా గురుగారు
అంతంత మాత్రంగానే ఉంది.
మీకే ఇస్తాను.
నేను
అలాగే ప్లీజ్,
తర్వాత తర్వాత కేక్ తర్వాత
ఎప్పుడు దూరంగా ఉంటాను.
అలాగే. ఇదిగో అమ్మా,
కేక్ తర్వాత కేక్ మిక్చర్ అంటే తర్వాత.
నాకు ఎందుకు
దా సుబ్బారావు రండి మీరు.
మా గురుగారు ఎరా
సుబ్బారావు గా సుబ్బారావు తినిపిస్తాను రండి.
అంటే సుబ్బారావు గారు టీ తాగాలి మీ గురించి, వేడి వేడి టీ
నన్ను తెలుసు వాళ్ళకి, నేనే తిడతాను.
నీకు షుగర్ ఎక్కువ ఉంది,
ఫోటోలు పిచ్చేది గవర్నమెంట్.
తర్వాత
పెడతాను.
అబ్బా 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 కేక ఎలమ కేసరి.
ఇలాగే అమ్మా, ఇలాగే అమ్మా
నేను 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 కూడా వస్తున్నాను సార్.
మీరు మీరు మీరు
టీ తీసుకోండి, టీ టీ తీసుకోండి.
కొండ తీ తీసుకో, తీ తీసుకో,
మీరు జయరామ్ గారు మీరు కూడా తీసుకోండి.
అలా ఇచ్చేయమ్మా.
అమ్మ టీ తీసుకోండి, అమ్మ టీ తీసుకోండి, మీరు తీసుకోండి.
ఇవాళ టీ తాగరు, సారీ టీ తాగరు, ఇవాళ టీ తాగరు.
రైట్.
వాటర్ అండి, వాటర్ అగోండి, వాటర్ పట్టింది.
ఏ బాబు తీసుకో, వాటర్ బాటిల్ ఇగో
అలాగే
ఇక ఇక ఇక్కడ ఉన్నాయి.
తీసుకో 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 తీసేస్తాను.
కొండలో ఫోటో తీయమ్మా కొండ.
తీసుకోండి.
బాగా కొండలో ఈయనకే తినిపిస్తాను. నన్ను ఎంత తప్పు కడతాను.
ఇద్దరు అత్తుకోండి, ఇద్దరు అత్తుకోండి, అత్తుకోండి, దగ్గరకోండి, దగ్గరకోండి. అదే అదే మీరు కూడా చెయ్యండి.
ఇంకా అదిగో. రైట్.
సూపర్.
సార్ ఒక సెకండ్
ఏంటి
పైన పెట్టినట్టు కూడా.
టచ్ చేయండి, అలాగా అలా టచ్ చేయండి అంతే జస్ట్.
నీకా?
జస్ట్ అలా టచ్ చేయండి అంతే, ఎక్కువ ఆయన వద్దన్న వద్దు.
మీకు
అలాగే.
ఓకే తమ్ముడు ఇది తమ్ముడు.
అంకుల్ బయలుదేరుతున్నాను. అంకుల్.